మేమేం తక్కువ, మాకేం తక్కువ, హీరోయిన్లు మాత్రం మనుషులు కాదా? వాళ్ళు మాత్రం సినిమా కోసం కష్టపడరా? ఇలాంటి రెబల్ కామెంట్స్ గతంలో ఇలియానా, కంగనా రనౌత్ లాంటి సీనియర్స్ నుండి వచ్చాయి. అచ్చు ఇదే తరహా కామెంట్స్ తాజాగా మరో హీరోయిన్ చేసింది. ఇంకా చాలా చాలా మాట్లాడేసింది ఆ బ్యూటీ. ఇంతకీ ఎవరా భామ, ఆమె బాధేంటి?
కొందరు హీరోయిన్లు ఏం మాట్లాడినా కరాఖండిగానే ఉంటుంది. అందులో తాను ఉన్నానంటున్నారు Malavika Mohanan. తెలుగులో ఇంకా పాపులర్ కాలేదు ఈ పేరు. కానీ అవ్వడానికి ఎంతో టైం పట్టేలా లేదు. ఎందుకంటే ఈ బ్యూటీ చేతిలో ఉన్న ప్రాజెక్ట్స్ అలాంటివి మరి. ప్రభాస్ రాజాసాబ్తో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమవుతున్నారు మాళవిక. తెలుగుతో పాటు హిందీ, తమిళంలోనూ బిజీగా ఉన్నారు మాళవిక. ఈ మధ్య బాలీవుడ్ ప్రేక్షకుల్ని యుధ్రా సినిమాతో పలకరించారు ఈ బ్యూటీ. ఈ సినిమా ప్రమోషన్లలో మాళవిక చేసిన కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. ఓ సినిమా హిట్ అయితే హీరోల్ని నెత్తిన పెట్టుకుంటారు, గిఫ్ట్లిస్తారు. కానీ హీరోయిన్లను మాత్రం కనీసం పట్టించుకోరంటూ సెన్సేషనల్ కమెంట్స్ చేశారు మాళవిక. అదే సినిమా ఫ్లాప్ అయితే మాత్రం హీరోయిన్ అన్లక్కీ అని, ఆమె వల్లే సినిమా ఫ్లాప్ అయిందన్నట్లుగా మాట్లాడతారంటూ కమెంట్స్ చేశారు Malavika Mohanan. ఈమె వ్యాఖ్యలపై భిన్నాభిప్రాయాలొస్తున్నాయి. సినిమా హిట్ అయితే నెక్స్ట్ ప్రాజెక్టుకు రెమ్యునరేషన్ భారీగా పెంచేస్తారుగా, మరి దానికేం చెప్తారు మాళవిక మేడం అంటూ సోషల్ మీడియాలో ప్రశ్నలు మొదలయ్యాయి. రేపు రాజాసాబ్ హిట్ అయితే ప్రభాస్ వల్ల ఆడిందంటారే కానీ మంచి హీరోయిన్స్ ఉన్నారు అందుకే ఆడింది అని అనరు కదా మాళవిక గారు అంటూ కమెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. కానీ అది ఆడితే నెక్స్ట్ సినిమా రెమ్యునరేషన్కు రెక్కలొస్తాయిగా, ఆ అడ్వాంటేజ్ కావాలనుకుంటున్నప్పుడు కొన్ని కష్టాలు కూడా తప్పవంటూ మాళవికకు హితబోధ చేస్తున్నారు. మరి ఈ ఇష్యూపై మిగిలిన బ్యూటీస్ ఏమంటారో చూడాలి.